Telangana Congress అభ్యర్థుల కసరత్తు వేగంగా జరుగుతోంది. వీలైనంత త్వరగా మొదటి జాబితాను విడుదల చేయడానికి ఆ పార్టీ సిద్ధమవుతోంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
Maharashtra told me was, they went around Hyderabad for three days. Then uh, he comes to me and he says, so what is happening in Hyderabad essentially is,
Telangana Congress అభ్యర్థుల కసరత్తు వేగంగా జరుగుతోంది. వీలైనంత త్వరగా మొదటి జాబితాను విడుదల చేయడానికి ఆ పార్టీ సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, telangana congress అభ్యర్థులను ఎప్పుడు విడుదల చేసే అవకాశం ఉందంటారు?
యా, congress పార్టీకి సంబంధించి ఇప్పటికే అభ్యర్థులకు సంబంధించి నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఎవరైతే ఎమ్మెల్యే టికెట్లను ఆశిస్తున్నారో వారందరినీ కూడా దరఖాస్తు చేసుకోమని, అంటే ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు ఆశావాహులు చేసుకోమని చెప్పారు. నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి వెయ్యి ఆరు అప్లికేషన్ రాగా ఇప్పటికే congress పార్టీకి సంబంధించినటువంటి స్క్రీనింగ్ కమిటీ అలాగే పిఈసి కమిటీలు కూడా వేరువేరుగా అభ్యర్థులను ఫిల్టర్ చేశారు. వీటికి సంబంధించి ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ముగ్గురు సభ్యుల బృందం కూడా జాబితాను పరిశీలించడం జరిగింది. సో ఈ రూపొందించినటువంటి జాబితాను అభ్యర్థులకు సంబంధించి ప్రస్తుతం ఏఐసిసి వద్ద పెండింగ్ లో ఉండడం జరిగింది. ఏఐసిసి ఆమోదం తెలిపిన తర్వాత ఎలాంటి వివాదాలు లేనటువంటి నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల జాబితాను అయితే ప్రకటించేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు అంటే congress పార్టీకి సంబంధించి ఒకరికంటే ఎక్కువ ఆ దరఖాస్తులు లేని విధంగా లేదా దాదాపు ఫైనల్ అభ్యర్థి ఒకరే అనే విధంగా కూడా ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు నలభై ఉన్నట్టుగా కూడా congress పార్టీ గుర్తించింది. ఆ వీటిలో ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి నర్సంపేట నుంచి దొంతి మాధవరెడ్డి, అలాగే వరంగల్ తూర్పుకు కొండ సురేఖ, అదేవిధంగా తూర్పుకు సీతక్క, భూపాలపల్లి గండ్ర సత్యనారాయణ, ఉమ్మడి నల్గొండ సంబంధించి నల్గొండ జిల్లా నల్గొండ ఉత్తమ్ నగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆలేరు బీర్ల ఐలయ్య, మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు సంగారెడ్డి జగ్గారెడ్డి.
రాజనరసింహ ఇలా దాదాపు నలభై నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులను దాదాపు ఖరారు అయినట్టుగా కూడా తెలుస్తుంది. హైదరాబాద్ లో నాంపల్లికి ఫిరోజ్ ఖాన్, జూబ్లీ హిల్స్ విష్ణువర్ధన్ రెడ్డి అభ్యర్థులు తుది జాబితాలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నియోజకవర్గాలకు సంబంధించి సింగిల్ అభ్యర్థులు దాదాపు కన్ కన్ఫర్మ్ అయిన నేపథ్యంలో ఏఐసిసి నుంచి మాత్రం ఇంకా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. అదే ఖమ్మం జిల్లాకు సంబంధించి మధిరలో భట్టి విక్రమార్క, భద్రాచలం గూడెం వీరయ్య, కొత్తగూడెంలో పొంగులేటి శ్రీనివాస్కి టికెట్ ఇస్తారనేది కూడా. అయితే ఒకటంటే అప్లికేషన్స్ వచ్చినటువంటి నియోజకవర్గాలకు సంబంధించి ముగ్గురు క్యాండిడేట్లు అప్లై చేసినటువంటి జాబితా కూడా ప్రస్తుతం ఏఐసిసి వద్ద ఉంది. కానీ సింగిల్ గా ఎలాంటి అంతర్గత సమస్యలు లేనటువంటి జాబితాకు సంబంధించి ఈ జాబితాను ప్రథమ లిస్టు కింద కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తారనేది మాత్రం కొంత తెలుస్తుంది. అయితే ఏఐసిసికి సంబంధించి పార్లమెంట్ సమావేశాలు కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఏఐసిసి జాబితాకు సంబంధించి సమావేశం జరగాల్సి ఉంది. ఈ సమావేశం జరిగిన తర్వాత మాత్రం సమావేశం జరిగిన రెండు మూడు రోజుల తర్వాత మాత్రం ఈ మొదటి జాబితాను అయితే ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Ramesh.